కాకినాడ నగరంలోని సంత చెరువు వద్ద ఉన్న శ్రీ కనకదుర్గ అమ్మవారి ఆలయం వద్ద తమ వైసీపీ ప్రభుత్వ హయాంలో దాతల సహకారంతో నిర్మించిన దుకాణ సముదాయాన్ని కూల్చడం కంటే ఆలయ అవసరాలకు వినియోగించుకుంటే ఎంతో బాగుండేదని నగర వైసీపీ జేఏసీఎస్ కన్వీనర్ సుంకర విద్యాసాగర్ తన స్పందన వ్యక్తం చేశారు. మంగళవారం నగరంలోని వైసీపీ కార్యాలయంలో ఆయన విలేకరుల సమావేశంలో మాట్లాడారు.
ఒకే ఒక ఉద్దేశంతో ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. గతంలో కూడా ఇలాంటి గుడి కట్టినప్పుడు మన హిందువుల్లో ఉన్న సాంప్రదాయాల ఇబ్బంది ఏంటంటే గుళ్ళు ఉంటున్నాయి కానీ దానికి తగిన ఆదాయం ఉండలేదు. ఆదాయం ఏదన్నా వచ్చినా అది ప్రభుత్వంలోకి వెళ్ళిపోతుంది, అది ఏ ప్రభుత్వమైనా సరే. కానీ ఇక్కడికి వచ్చేటప్పటికి జీతాలు, పంతులు జీతాలు ఇవ్వాలన్నా, నైట్ వాచ్మెన్ జీతాలు ఇవ్వాలన్నా కూడా ఇచ్చుకోలేని పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి ఇది ఈరోజు కొత్తగా జరిగిన విధానం ఏం కాదు. గతంలో ఎక్కడ గుడి కట్టినా దాని ఆదాయ వనరుల కోసం ఏదో ఒక షాపు కట్టడం జరిగింది. ఆ వచ్చిన ఆదాయంతో గుళ్ళు మెయింటైన్ చేయడం జరిగింది. అలాగే ఈ గుడి కూడా కట్టినప్పుడు ఈ గుడి ఆదాయం ఏదో రకంగా ఉపయోగపడుతున్న ఉద్దేశంతో షాపులు కట్టడం జరిగింది. కానీ దురదృష్టవశాత్తు అదేదో అక్రమణని భూ కబ్జా అని చెప్పి మున్సిపల్ అధికారులు నిన్న తొలగించడం జరిగింది. అయినా కానీ మేము కోరుకునేది ఒకటే, ఏదో రకంగా గుడికి సంబంధించి ఆదాయం వచ్చే ఏర్పాటు ఎవరైతే ఆ గుడి కొట్టేయడానికి కారకులయ్యారో వాళ్ళు ఆ నెలక పాతి వేల రూపాయలు వచ్చే విధంగా తమ సహాయ సహకారాలు దాన ధర్మాలు చేసి ఆ గుడిని మెయింటైన్ చేయడానికి మీ యొక్క సహాయ సహకారాలు అందించాలని మనసారా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. ఈ పత్రికా సమావేశానికి చాలా తక్కువ సమయంలో సమాచారం ఇచ్చిన వచ్చిన మా పాత్రికేయ మిత్రులందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ఒక విషయమే మీ అందరికీ వివరణ ఇవ్వాలి, వివరణ కోసమే ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. నిన్న సంత చెరువు దగ్గర ఉన్న కనకదుర్గ అమ్మవారి గుడికి సంబంధించి ఒక బిల్డింగ్ కొట్టడం జరిగింది. దానికి ఈరోజు చూసుకుంటే నిన్నటి నుంచి స్క్రోలింగ్ అవుతుంది, ఈరోజు కూడా చూసుకుంటే ద్వారంపూడి అనుచరుడు అక్రమ కబ్జా మున్సిపల్ అధికారులతో తీసేశారని చెప్పి బాగా ప్రాముఖ్యంగా రాయడం జరిగింది ఈరోజు. దాని మీద వివరణ ఇవ్వడానికి ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. అయ్యా, అది ఎటువంటి కబ్జా కాదు, దానికి ద్వారంపూడి కబ్జాలని రాయాల్సిన అవసరం కూడా లేదు. ఎందుకంటే సంత చెరువు దగ్గర ఉన్న అమ్మవారు కనకదుర్గ అమ్మవారు అక్కడ ఉన్న సూర్యనారాయణపురం వాసులందరికీ ఇలవేలు ఇలవేలుపు ఆవిడ ఆవిడ కోరిన కోరికలన్నీ తీర్చే చాలా మంచి అమ్మవారు, చాలా ప్రసిద్ధి చెందినవారు. అయితే అది ఎప్పుడో పురాతనం కట్టడం వల్ల తర్వాత తర్వాత అది లీక్ అవ్వడం, అమ్మవారి గుడి చాలా దీనావస్థలో ఉండడంతో చంద్రశేఖర రెడ్డి గారి టైంలో కొంతమంది భక్తులు వచ్చి మేమందరం సహాయ సహకారాలతో ఈ గుడి కడతాం, అనుమతి ఇప్పించమని అడిగితే ఎండోమెంట్స్ వారి ద్వారా పర్మిషన్ తీసుకుని ఆ గుడి రెనోవేషన్ కోసం ఆ గుడి రెనోవేట్ చేయడం జరిగింది. అయితే ఆ గుడికి సంబంధించిన ఆదాయ వనరులు కానీ దానికి సంబంధించిన కానీ ఏమీ లేవు. సాధారణంగా గతంలో కూడా ముత్తా గోపాలకృష్ణ గారు కానీ చంద్రశేఖర రెడ్డి గారు కానీ లేకపోతే వేరే నాయకులు కానీ కట్టినప్పుడు కూడా ప్రతి గుడికి ఒక గుడి కట్టి ఆ గుడికి అట్లీస్ట్ నైట్ వాచ్మెన్ జీతం వచ్చే విధంగా ఒక షాపు రెండు షాపులు కట్టడం అన్నది కాకినాడలో ఆనవాయితీగా జరుగుతుంది. ఎందుకంటే ఇక్కడ పక్కనే ఉన్న రాములవారి గుడి చూసుకుంటే ఆ గుడి రెనోవేట్ చేసి షాపులు కట్టడం జరిగింది. ఆ దేవాలయం వారు, దేవాలయ శాఖ వారు ప్రతి సంవత్సరం దాన్ని ఆక్షన్ చేసుకోవడం, ఆ వచ్చిన ఆదాయంతో దాన్ని మెయింటైన్ చేయడం జరుగుతుంది. అలాగే చూసుకుంటే భానుగుడి, భానుగుడి కట్టినప్పుడు పక్కన షాపింగ్ కాంప్లెక్స్ కట్టారు. అలాగే ఎక్కడ ఇప్పుడు ఆ జగన్నాథపురం వెంకటేశ్వర గుడి కట్టినప్పుడు పక్కన ఉన్న పోర్టు స్థలంలో షాపులు కట్టారు. ఈ వచ్చిన ఆదాయంతో ఆ గుడి మెయింటెనెన్స్కి కానీ లేకపోతే ఖర్చులకు కానీ ఎటువంటి ఇబ్బంది ఉండకూడదు అని ఒకే ఒక్క కారణంతో అలాగే ఇది కనకదుర్గమ్మ గుడి కట్టి ఆ గుడికి సంబంధించి ఏదో రెండు షాపులు మూడు షాపులు కడితే ఓ నెలకు ఇరవై వేలు పాతి వేల సంవత్సరం మూడు లక్షలు వస్తుంది, వాచ్మెన్ ఉద్యోగాలు వాచ్మెన్ జీతాల కన్నా వస్తుందని చెప్పిన ఉద్దేశంతో కట్టడం జరిగింది. అది కూడా ఏ ప్రైవేట్ వ్యక్తి ఆధీనంలో కానీ లేకపోతే ప్రైవేట్ వ్యక్తి చేతిలో కానీ లేదు. ఆల్రెడీ అందులో ఒక రూమ్ ఉంది, ఈవో ఆఫీస్ కింద ఈవో గారు వాడుకుంటున్నారు. దాంట్లో ఒక దాంట్లోనేమో బాత్రూమ్స్ ఉన్నాయి, ఒక దాంట్లోనేమో పంప్ స్టేషన్ ఉంది. మిగతా మూడు షాపులు వాళ్ళ ఆక్షన్ పెట్టుకుని వాళ్ళు అద్దెకిచ్చుకుని గుడికి ఆదాయం సమకూర్చడం తప్ప ఇందులో ఎటువంటి ఆక్రమణలు కబ్జాలు అయితే లేవని.